మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మిశ్రవంతి ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నాంపల్లిలో ఉన్నామండి నాంపల్లిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద ఉన్నాము ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుండి అయితే అధిక సంఖ్యలో అయితే భక్తులు అయితే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి దర్శించుకోవడానికి అయితే చాలా మంది అధిక సంఖ్యలో వివిధ జిల్లాల నుంచి కూడా అయితే ఇక్కడికైతే వస్తారు ఈ ఆలయ విశేషత గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఇక్కడ చూసుకుంటున్నట్టు ఇక్కడ రోడ్డు ఉంది ఇక్కడ నుంచి పైకి అయితే గుట్ట పైకి రోడ్డు అయితే వేశారు ఒకప్పుడు అయితే ఈ రోడ్డు కొంచెం చిన్నగా ఇరుకులాగా ఉంటుండేది కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దానిపైన స్పందించి రోడ్డు అయితే మంచిగా వెళ్ళడానికి అయితే మార్గాన్ని అయితే ఏర్పాటు చేశారు మనం వెళ్లేటప్పుడు కూడా ఆ మార్గాన్ని అయితే మనం చూద్దాం సో చూడండి ఇక్కడ భక్తులు అయితే ప్రతి మెట్టు మెట్టుకైతే బొట్టు అయితే పైనకైతే దేవుడి దగ్గరకైతే దర్శనం చేసుకోవడానికి మీరు విజువల్స్ అయితే చూ చూస్తున్నారు చూడండి మనం ప్రతి మెట్టు మనం వెక్కుతున్నాం ఇప్పుడైతే చూడండి ఎంత అద్భుతంగా అసలు ఎంత మంచి కోరికలు తీర్చిండు కాబట్టి భగవంతుడైతే వాళ్ళ కోరిన కోరికలు తీర్చుండు కాబట్టి వాళ్ళు ప్రతి మెట్టుకు అయితే బొట్టు పెట్టుకుంటానైతే పైనకైతే ఎక్కడమైతే జరిగింది మనం కూడా పైనకి వెళ్తున్నాము అక్కడ దాకా వెళ్ళి కూడా మనం అన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము నాతో పాటు మీరు కూడా రండి ఒకప్పుడు అయితే రాళ్లతోనైతే మెట్లు ఉండేవి చాలా కష్టంగా ఉంటుండేది నడవడానికి కూడా పైనకి ఎక్కడానికి అసలు చాలా ఇబ్బంది పడుతూ భక్తులైతే పైనకి వెళ్లి దర్శనం చేసుకునే వాళ్ళు కానీ ఇప్పుడు అట్లా కాకుండా మెట్లు ఏర్పాటు మెట్ల మార్గాన్ని అయితే ఏర్పాటు చేసిరు ఇప్పుడు కొంచెం అనుకూలంగా మంచిగా ఉంది మెట్లు ఎక్కడానికి అయితే బాగుంది పైన కూడా కొట్టకుండా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే పైననైతే కొంచెం ఇవి ఏర్పాటు చేసిరు అటు ఇటు పట్టుకోవడానికి గానీ మెట్ల మార్గం గానీ మంచిగా అయితే ఏర్పాటు చేసిర్రు ఎలాంటి ఇబ్బంది రాకుండా మొత్తానికి అయితే మనమైతే గుట్టపైకి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్దకైతే వస్తున్నాము ఇక్కడ భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇవి చలవ పందిళ్ళు అయితే వేసిర్రు ఇక్కడ కనబడుతుంది ఎండాకాలం కాబట్టి భక్తులకు కూడా కాళ్ళు కాలకుండా వాళ్ళకైతే ఎలాంటి ఎండ కొట్టినా కూడా ఇబ్బంది కలగకుండా అయితే చలవ పందిళ్ళు అయితే ఇక్కడ వేసిర్రు మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే చలవ పందిళ్ళు దేవస్థానం గుడి వద్ద వరకు అయితే చలవ పందిలు అయితే వేసిర్రు భక్తులు కూడా ఈ రోజు శుక్రవారం కాబట్టి మంది కూడా కొంచెం పర్వాలేదు బానే ఉన్నారు కానీ కొంచెం కోతులో బెడదా ఉంది వచ్చేటప్పుడు మెట్ల మార్చి కోతులు అయితే ఇబ్బంది అయితే పెడుతున్నాయి అని చెప్పేసి భక్తులైతే ఆశాభంగాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం ఇప్పుడు మనతో మాట్లాడడానికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ గారు ఉన్నారు మరికొన్ని వివరాలు ఈ ఆలయ విశిష్టత గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం శ్రీమన్నారాయణ శ్రీమన్ నారాయణ శ్రీమన్ శ్రవణాయ విభవేతాయ కృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తుతే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి గల దక్షిణ కాశి గల పేరుగాంచి ఉన్నటువంటి యొక్క వేములవాడ క్షేత్రానికి నామపల్లి దేవాలయము రెండుకు సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మరి ఇక్కడ రెండు వేల సంవత్సరంలో వేములవాడ దేవస్థానం వారు ఈ దేవాలయాన్ని దత్త తీసుకొని మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదినంగా మరి అనేకమైనట్టు జనాలు కూడా బాగానే వస్తున్నారు మరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా ఎలా అవతారం అయిందంటే మరి వెనకట రత్నాంగదేవి పుత్ర సంతానం లేక అనేకమైనట్టు దేవాలయాలు సందర్శించుకుంటూ ఈ నాంపల్లి క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఈ ఆంజనేయ స్వామికి పుత్ర సంతానం కోసం దీక్ష పడుతుంది మరి అప్పుడు నవనాట సిద్ధులు వాళ్ళు నరులకు కనిపించకుండా సొరంగ మార్గం గుండా వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి పూజ చేస్తారు మరి అప్పుడు రత్నాంగిదేవి తపస్సు కూర్చుంటే అమ్మ మీ పల మీ తపస్సు ఎలా ఫలిస్తుంది ఇక్కడ అఖండ జ్యోతితోని నలభై ఒక్క రోజు దీక్ష పట్టినట్లయితే మీకు పుత్ర సంతానం జరుగుతుందమ్మా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది ఇదంతా ఈ నాంపల్లి క్షేత్రం ఈ కొండంతా ఒక నాగు ఆకారంలో ఉంటుంది ఇక్కడ పడిగకు వెలిసిన దేవుడు లక్ష్మీ స్వామి ఆ దీపం ఆగడానికి చిన్నగా గూడులాగా అమర్చిస్తుంటే అందులోంచి పాలు నీరు కాని సింహగర్జన భూ ప్రపంచానికి వస్తుంది మళ్ళీ అప్పుడు నవనాడు సిద్ధులు వచ్చి తండ్రి నువ్వు ఇక్కడ మీకు ఏ స్వామి వెలిసినవు నీకు మేము ఏం ఆరాధన చేయాలని లక్ష్మీ సమేతుండీ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిసిన దేవుడు మరి వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాయాం శుభే దినే సంధ్యాకాలే నటే యుక్తే స్తంభోద్భూతం వృషభ లగ్నంలో స్వాతి నక్షత్రంలో వైశాఖ మాసంలో చతుర్దశి నాడు ఇక్కడ స్వామివారు ఆవిర్భాయం ఆవిర్భవైన కాబట్టి మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మరియు కళ్యాణం నృసింహ జయంతి అత్యంత వైభవంగా జరిపించబడుతుంది మరి అప్పుడు రత్నాంగి దేవికి సారంగధరుడు అనే ఆ సారంగధర చరిత్ర అంతా ఈ నాంపల్లి క్షేత్రాన్నించే వచ్చిందని పూర్వీకులు పెద్దలు మరి అందరు చెప్పడం జరుగుతుంది వాళ్ళ చిహ్నాలు కూడా ఇక్కడ ఉన్నాయి మరి ఇక్కడ నరేంద్ర మహారాజు యొక్క కింద నాంపెల్లి గుట్ట కింద ఆయన యొక్క కోట ఉంది మరి చిత్రాంగి కోట కూడా మన ఇక్కడ నాగశేషం ఉన్న నాగంబావ వెనుక ఉంటుంది మరి ఇదంతా కాళీయ మర్దనంగా ఉన్నది కాబట్టి అప్పటి ప్రభుత్వం వారు ఎవరు మన బీజేపీ వారు విద్యాసాగర్ రావు గారు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పుడు వారు వచ్చి మరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కదా భక్త ప్రహ్లాదుడు పుట్టినప్పటి నుండి హిరణ్యకృష్ణని సంహరించేదాకా అందులో విగ్రహాలు ఏర్పాటు చేశారు అమ్మవారిని సంతాన నాగలక్ష్మిగా అక్కడ అమ్మవారిని ప్రతిష్ట చేసిండ్రు మరి అప్ప అక్కడ కూడా నాగదేవత ఎవరైనానో మరి కుజదోషం ఉన్నవాళ్ళు అక్కడ పూజ చేయించుకుంటే వారికి కూడా తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది మరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పుత్ర సంతానం లేక ఎవరైనాను వస్తే ఇక్కడ స్వామి వారికి మొక్కి ఇక్కడ ముడుపు కడతారో వారికి తప్పకుండా కుమారుడో లేకపోతే కుమార్తెను తప్పకుండా జన్మిస్తుంది మరి నా చిన్నప్పటి నుంచి అందరిని చూడడం జరుగుతుంది మాకు సంతానం అయింది అని చెప్పి అంటున్నారు కానీ ఎవరు మాకు సంతానం కాలేదు అని చెప్పి ఇంతవరకు మాత్రం ఎవరు అనలేదు మరి అప్పుడు రెండు వేల సంవత్సరంలో ఈ దేవాలయం ఆదాయం ఐదు ఉండే మరి ఇప్పటికీ సుమారు రెండు కోట్ల మూడు కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది వేములవాడ దేవస్థానం వారు దీన్ని దత్తత తీసుకున్నప్పటి నుంచి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు లైట్లే కానీ మరి తాగడానికి నీళ్లే కానీ మరి భక్తులు ఉండడానికి బస సౌకర్యమే కానీ అన్ని విధాలుగా ఘాట్ రోడ్డు కానీ శుభ్రవర్జుడు కానీ అన్ని విధాలా మంచిగా బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు మరి ఇక్కడ మరి ఇక్కడ ఆండాల అమ్మవారి యొక్క కళ్యాణోత్సవం కూడా అత్యంత వైభవంగా జరిపించబడుతుంది గోకులాష్టమి తిరు తిరునక్షేత్రం వైష్ణవ క్షేత్రాలలో ఎలా జరపబడుతాయో అన్ని అన్ని అదే విశేషంగా ఇక్కడ ఈ పూజలు అనేటివి ఇక్కడ జరపబడుతున్నవి లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ మనకు ఆవిర్భవైన వెలిసిన కూడా ఎవరైనాను స్వామివారికి భక్తి శ్రద్ధలతో మొక్కుకుంటారో వారికి తప్పకుండా జయమే కలుగుతుంది ఈ నాంపల్లి క్షేత్రము అటువంటిది ఇది నమనాట సిద్ధులు తిరిగిన ప్రదేశం కాబట్టి చాలా పుణ్యమైనటువంటి ఒక స్థలం కాబట్టి ఇది మరి ఉన్న పాపాలు కూడా తొలగిపోతాయి మరి రత్న మరి అప్పుడు సారంగధరుడు అనే కొడుకు సారంగధరుడు కొడుకుగుట్టి ఆ సారంగ చరిత్ర అంతా ఇక్కడి నుంచే నడిపించబడుతుంది ఈ పక్క పంటి రత్నాంగిదేవి సారంగధరుడు రాజరాజ నవ్యంతుడు నమనాడ సిద్ధులనే విగ్రహాలు గలవు మరి ఆ కొద్దిగా ముందుకెళ్తే పచ్చిసు పుంజీతం రత్నాంగేడిసిన కన్నేరుగుంటలు వాళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడ బండలు అరిగినాయి మరి సారంగధాన్ని శిరఛేదన చేసినటువంటి యొక్క రక్తము అవన్నీ ఇక్కడేనే ఉన్నాయి ఈ నాంపల్లి క్షేత్రంలో కలవు జయ శ్రీమన్నారాయణ ఇప్పుడు ఇక్కడ ఏమి పూజలు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏమేమి పూజలు నిర్వహిస్తారు ఉదయం స్వామివారికి ఐదు గంటలకు భగ మరి ఆరాధన కార్యక్రమం జరిపించబడుతుంది ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు భక్తుల అభిషేకాలు మరి ఇక్కడ అందరు చాలా వరకు అయితే వేములవాడలో ఎలా ఎలాగడతారో ఇక్కడ లక్ష్మీ స్వామికి పట్ట్యనామాలు కూరమీసాలని మొక్కులు పెట్టి వెళ్లే చేసుకుంటారు సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఆలయం బంద్ బంద్ చేయబడుతుంది సుమారు రాత్రి రాత్రి పొద్దున ఎన్ని గంటల తీస్తారు ఉదయం ఐదు గంటల్లో ఉదయం ఐదు గంటల తీసి రాత్రి ఎనిమిది వరకు అయితే గుడి అయితే ఓపెన్ ఓపెన్ ఉంటుంది పన్నెండు గంటలకు నివేదన ఉంటుంది ఆ నివేదన జరిపించిన తర్వాత ఒంటి గంట వరకు బంద్ చేస్తాం ఇక్కడ నవన సిద్ధులు ఉండే వాళ్ళంటే ఇది ఒక గుహ ఇందులో నుంచి మనం అయితే లోపలికి వెళ్ళాలి రండి ఓహో ఓకే విగ్రహాలు ఏనా నవనా సిద్ధులు వీళ్ళు ఓహ్ చిత్రంగి ఆ ఎవరు వీళ్ళు సరంగం చిత్రంగి నవరాత్రుల్లో అది విగ్రహాలు వీళ్ళే ఆ దేవలికం చెల్ల మునీశ్వర్ అక్కడ నుంచి నడ లోయ నుంచి ఎమ్లోవాడ ఎమ్లోవాడ అక్కడికి వెళ్ళి మళ్ళీ వీనికి వెళ్లి కుడిపైకి ఆ గుణాంకాల్ గుండం లేదా ఆ గుణాంకాల్ తచ్చి సరంగం చేసుకొని వెయి ఆహో నవనా సిద్ధులు

అందులోకి వెళ్ళి వచ్చి ఆడ చారం చేసి అవి వాడ పచ్చి ఆడుకొని పోయిర్రు అక్కడ ఆకుంటి దగ్గర పచ్చీసులల్లోన చీర మరొచ్చి తారంగా ఆ గుండి దగ్గర ఆ గుండి దగ్గర గీతల్లాయి ఇగో అవును చల్ల చూసినావా ఆ ఇగో అవును ఇగ వాళ్ళ గుంట స్థలాలు ఇవి ఇగో ఇవి భక్తులు ఇక్కడికి వస్తారా చూస్తారా ఇక్కడ చూస్తారు ఆ ఇవ ఇレンタ కూర్చొని చాలాలవి ఆ బెనగ వెదన ఉంటది ఇది ఈడ ఆడ కూర్చొని కూసోని పులి పేరు కావునా ఇక్కడ అక్కడ కూడా కూర్చున్నట్టున్నారు ఉన్నారు ఆంతా వాళ్ళే రాజ్యం ఆ ఆడవాళ్ళు ఆడో ఐదు ఐదు ఆ ఇట్లాచే అవును ఏసీ వచ్చినట్టు వస్తుంది చల్లగా వస్తుంది గాలి బాగుంది ఇక్కడ కూర్చొని పచ్చీస్ ఆడుకున్నారట ఆ ఇక్కడ చూడొచ్చు ఇది మొత్తం ఇది లాగా ఇది ఏమంటారు అని దీని పుంజితం ఏమంటారు పుంజితం ఏమంటారు పుంజితమనే ఇప్పుడు ఇట్లా గీసుకో మన అదే అదే మునేశ్వర్ అయితే పచ్చిసి ఆడుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్లారని చెప్పేసి అంటున్నారు మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ కూడా కూర్చున్నారు ఇక్కడ చూడండి చాలా నున్నగా ఉంది ఇక్కడ ఇక్కడ కూర్చున్నారంట ఇక్కడ అండ్ అక్కడ కూడా కూర్చున్నారట ఆడ కూడా నున్నగా ఇట్లా ముట్టుకుంటే మాత్రం స్మూత్ గా ఇక్కడికి వచ్చిరా మొన్న రూమ్ ఓపెన్ చేసుకొని శివరాత్రి ఆహా ఓకే ఆహా ఈ బండ పైనకి ఇట్లా పెట్టుకున్నారు ఇది నీడ కోసం అని పాగ పెట్టుకునేది వాళ్ళ దీవెన వరకు వచ్చి కూర్చున్నది ఇది ఆహా అప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నారు ఇలా చూసుకున్నారు ఆహ్ అది లోయ్ మమ్మల్ని చూసుకొని ఇది వచ్చి నజ్జమ దర్శించుకొని పోయేది ఆహా ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి ఇంకా ఏమేమి చూడొచ్చు ఇక్కడ మనకి అయ్యా గుడి చూసినాం ప్రశాంతంగా టెంపుల్ టెంపుల్ నాంపల్లి గుట్టకు స్పెషల్ అట్రాక్షన్ ఈ పాము ఈ పాము లోపల కూడా చాలా విగ్రహాలు అయితే ఏర్పాటు చేసే లోపలికి వెళ్ళాలి ఏంటి అనేది వాటి గురించి కూడా మనము వివరాలు అయితే తెలుసుకుందాము రండి ఈ పాము లోపలికి ఇది వెళ్లే వే ఇది చూడగానే రాగానే ఇంత పెద్దగా లోపల బయట చిన్నగా అనిపిస్తే కానీ లోపల మాత్రం చాలా పెద్దగా ఉంటుంది మనం వెళ్ళచ్చు ఇక్కడ రాగానే మనకి డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు దేవుళ్ళ ఫొటోస్ అయితే మనకు కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడ కూడా ఇంకొక విగ్రహము ఇక్కడ కూర్చున్నారు అసలు రియల్ మనుషులైనా వీళ్ళు ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది అలా ఉంది అసలు మనం చూస్తున్నట్టు మన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసిన ఒకసారి చూడండి ఆ కళ్ళు కూడా మననే చూస్తున్నాయేమో అన్నట్టుగా అట్లా అనిపిస్తూ ఉంది ఇంకా చూద్దాము ఇంకా లోపలికి వెళ్ళి ఇంకేమి ఉన్నాయి ఆ ఇంకేం విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించారు అని చెప్పేసి అయితే మనం చూద్దాము ఇది మొత్తం చూసుకుంటున్నట్టయితే పాము లోపల ఇక్కడ చూడండి ఇది ఇంకొక విగ్రహము రాక్షసులు వీళ్ళు ఇది చూస్తున్నట్టయి కొమ్ములు ఉన్నాయి ఇలా ఇటు ఇటు రాక్షసులు చాలా పెద్దగా ఉంది ఇంకొక రాక్షసులు కూడా ఇక్కడ అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అట్లా పెట్టడం అయితే ఇక్కడ జరిగింది చూడండి ఇక్కడ మనకి చూస్తున్నట్టయితే ఇనే హిరణ్య ఎంత పెద్దగా భారీ విగ్రహం ఎంత బాగుందో చూడ్రీ ఇక్కడేమో భక్త ప్రహ్లాద రెండు విగ్రహాలు అయితే మనకి మంచిగా మంచిగా కనిపిస్తా ఉన్నాయి అండి ఇంకా వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం చాలా ఉన్నాయి ఇట్లాంటి విగ్రహాలు అయితే ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే మనకు కనిపిస్తా ఉంటాయి లోపల కూడా చాలా మంది భక్తులు ఉన్నారు ఇక్కడ మనకి పైకి వెకడానికి మళ్ళీ మెట్లు ఇక్కడ మనకి చూస్తున్నట్టయితే శ్రీ లక్ష్మీ స్వామి అయితే విగ్రహం అయితే ప్రతిష్ఠించారు చాలా అద్భుతంగా చూడడానికి ఎంత బాగుండో దేవుడు అయితే అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా మనకి సరిపోతలేదు అలాగే ఇక్కడ మనకు నాగదేవత విగ్రహాలు కూడా కనిపిస్తా ఉన్నాయి చూడండి ఇక్కడ కూడా పందులు వచ్చి ఇక్కడ కూడా పూజ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే మనతో చెప్పడం అయితే జరిగింది గండ దీపం అయితే వెలిగించారు ఇక్కడ మనం చూసుకుంటున్నట్టయితే ఇది గండ దీపం వెలిగిస్తారు ఇక్కడ కూడా ఇక్కడనేమో నాగ పడగకైతే పాలాభిషేకం అయితే నిర్వహిస్తారు ఇక్కడ మీరు ఇక్కడ లోపల మనకు కనిపిస్తా ఉంది ఇక్కడైతే పాలాభిషేకం అయితే చేస్తారట ఇక్కడ భక్తులు కూడా సంతాన లక్ష్మీ స్వామి చెప్పేది దర్శించుకున్నారు అంటే కోరుకున్న కోరికలు కచ్చితంగా నెరవేరుతాయి అందుకనే వచ్చినాం ఇక్కడ మాకు నెరవేరినాయి కాబట్టి ఇక్కడ నెరవేరినాయి కాబట్టి మళ్ళీ ఒకసారి దర్శించుకుందాం అని వచ్చినాం పాలాభిషేకం చేసేది ఎందుకని అంటే కోరుకున్న కోరికలు ఇక్కడ అభిషేకం చేస్తే నెరవేరుతానే కాబట్టి ఇక్కడ ఇచ్చేస్తాం ఎప్పుడైనా ఉన్నాయి గండ దీపానికి నూనె వస్తారు పడవ మీద పాలు పోసేపుడు మనసులకు కోరిక కోరుకొని పాలు పోస్తారు నేను దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇక్కడ మేమేస్తాను దాదాపుగా ఎవరు వాళ్ళు తీసుకున్నప్పుడు మమ్మల్ని తీసుకున్నప్పుడు మేము వస్తాం బాగానే వస్తా సోమవారం ఆదివారం బాగుంటుంది ఫుల్ ఉంటుంది మంది ఉంటారు మళ్ళీ పోతే గురు బుధవారం కూడా బాగుంది అనిపిస్తుంది ఎందుకంటే లక్ష్మీ నరసింహ స్వామి కదా ఆయన మీద ఉన్నాడు కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది చాలా మంది అంటున్నారు ముక్కులు అయితే ఇక్కడ ఇంకొకటి అక్కడ సంతాన సంతన ప్రతిష్ఠ చేశారు ప్రతిష్ట సంతానం ఇంకా వాళ్ళు చాలా మంది వస్తారు ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని పోతారు వచ్చి మళ్ళా వాళ్ళకి సంతనం అయిన తర్వాత వాళ్ళకు అమ్మవారి కోడి బియ్యం పోస్తారు చాలా మంది చాలా క్లారిటీ వస్తారు లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయంలో నేను ఒక అర్చకుణ్ణి అలాగే ఇక్కడ సంతానం కాని వారికి సంధాన లక్ష్మీ స్వామి దగ్గర పట్టణనామాలు కూరవేశాల పూజ ఉంటది అది అయ్యగారితోని చేయించుకుంటే సమద్రం వరకల్లా సంతానం అవుతుంది అలాగే కళ్యాణం కానిచో చో లక్ష్మీ నరసింహస్వామి దగ్గరకు వెళ్ళి పఠనామాలు పూరవీసాల పూజ చేయించుకుంటే ఖచ్చితంగా కళ్యాణం సంవత్సరం వర్గంలో అవుతుంది ఇక్కడ అది ప్రత్యేకత అలాగే వేములవాడకి మూడు కిలోమీటర్ల దూరంలో నాంపెల్లిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి అనే ప్రసిద్ధి దేవాలయం ప్రసిద్ధిగాంచింది ఇది తరతరాలుగా మా తాతాల ముత్తాతల నుంచి వస్తుంది అలాగే ఇక్కడ నాగదేవత అలాగే విద్యాసాగర్ రావు చర్చకులు ఏం చేశారంటే విద్యాసాగర్ రావు నాగంపా ఆకారం ఉంది కాబట్టి గుడి ఇక్కడ నాగ సంతాన నాగదేవతని నిర్మించడం వలన అందరికి మంచిది అవుతుంది అని చెప్పి ఆ విద్యాసాగర్ రావు గారు ఇక్కడ నాగదేవతని నిర్మించారు అలాగే ఇక్కడ సంతాన నాగదేవత సంతాన పూజ చేయించుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుంది అలాగే ఏదైనా దోషం ఉన్న నవగ్రహ దోషమున్న ఏ దోషం ఉన్న ఇక్కడ ఐగార్తోని అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది అన్ని రోగపీడలు దుష్ట హరిష్టలు పీడలు అన్ని ఆషాడ మాసం తప్పించి అన్ని అన్ని మాసాలు ఇక్కడ చాలా భక్తి రద్దీ ఉంటుంది అలాగే దూరంలో మూడు కిలోమీటర్ల దూరం ఉంది కాబట్టి ఇక్కడ విందు భోజనాలు చేయడానికి కూడా వస్తారు అలాగే రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళందరూ తప్పకుండా నాంపల్లి లక్ష్మీ నరసింహ స్వామిని తప్పకుండా దర్శించుకుంటారమ్మా జై శ్రీమన్నారాయణ సో చూసారు కదండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన విశిష్టత గురించి ఇక్కడైతే చుట్టుపక్కల విలేజ్ నుంచి చాలా మంది భక్తులు అయితే వస్తారు వాళ్ళ కోరిన కోరికలు మొక్కుకుంటారు అలాగే నెరవేరుతాయి కూడా ఎలాంటి కోరికలు కూడా నెరవేరకుండా అయితే ఇక్కడ నుంచి అయితే ఎవరు అయితే వెళ్లరు చాలా మంది కోరికలు నెరవేరుతాయి పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్లి అవుతుంది పిల్లలు లేని వాళ్ళకైతే పిల్లలు అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి భక్తులు కానీ భక్తులు అయితే మనతో చెప్పడం అయితే జరిగింది అలాగే పంతులు వాళ్ళు కూడా మనతో మాట్లాడారు కెమెరామెన్ విజయ్ తో నేను మిస్ అవంతి సుమంటి